హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం సూర్య భగవానునికి మాఘమాసం నైవేద్యం పెడుతూ ఉంటాం కదా. అయితే నైవేద్యంగా పచ్చి గోధుమ పిండితో ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. ఇది మనం వారం రోజుల పాటు స్టోర్ చేసి పెట్టుకొని కొంచెం కొంచెంగా దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను బాదం పప్పులు అదేవిధంగా జీడిపప్పులు తీసుకొని ఈ విధంగా క్రష్ చేసుకొని పక్కకు తీసుకుంటున్నాను. స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదారని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసి రెడీగా పక్కన ఉంచుకుంటున్నాను. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనకి ఎంత గోధుమ పిండి కావాలో అంత గోధుమ పిండిని ఇందులోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ ప్రసాదం రెసిపీని వారం రోజులకి ప్రిపేర్ చేస్తున్నానండి. రోజు నైవేద్యంగా కొంచెం కొంచెంగా సూర్య భగవానునికి ఈ ప్రసాదం పెట్టడానికి వారం రోజులకు సరిపడా ప్రసాదంని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దానికి కావాల్సిన గోధుమ పిండిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనము మిక్సీ పట్టించుకున్న పంచదార పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసుకొని స్వీట్నెస్కి తగ్గట్టుగా మనము ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అయితే టేస్ట్ మాత్రం చూడకూడదండి, అందాజుగా చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు అదేవిధంగా బాదం పప్పులను వేసుకొని కొంచెం యాలకుల పొడిని కూడా వేసుకొని తర్వాత ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ నెయ్యిని తీసుకొని మెల్ట్ చేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీకు ఆవు నెయ్యి కనుక దొరికినట్లయితే ఆవు నెయ్యిని మెల్ట్ చేసుకొని తీసుకోండి. ఇలా అంత పిండి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. అన్ని జీడిపప్పులు అదేవిధంగా బాదం పప్పులు, ఇలాచీ పౌడర్, షుగర్, పిండి, నెయ్యి అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనము స్పూన్తో కంటే కూడా చేత్తో రఫ్ చేస్తూ మిక్స్ చేసుకుంటే ప్రసాదం టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ప్రసాదంని ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టేసుకోండి. రోజు దేవుడికి కొంచెం కొంచెం ప్రసాదం తీసుకొని నైవేద్యంగా పెట్టాలి. మిగిలిన బాక్స్లో పెట్టిన ప్రసాదాన్ని పొరపాటున కూడా మనం తినకూడదు. దేవుడి కోసం చేశాం కాబట్టి టచ్ చేయకూడదు అనమాట. ఇది కొంచెం కొంచెం దేవుడికి రోజు డైలీ పూజ చేసుకుంటాం కదా సూర్యుడికి, అప్పుడు ఆదిత్య హృదయం అవన్నీ చదువుకుంటాం కాబట్టి ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెడితే బాగుంటుంది. సో మేమైతే ఇలా చేస్తాము. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ప్రసాదంని ఇలా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.